టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ మా వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఇదిగో ఈ సమయం మందు ప్రభా, దైవ సేవకులు నిలబడి నీ వాక్య వర్తమానాన్ని అందిస్తూ ఉండగా తండ్రి నైనా సేవకుల్ని నీ ఏడింతల ఆత్మతో నింపండి ప్రభా. అలాగే నాయన ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటూ ఉన్నారో ప్రభా, వింటున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి నైనా. వారు నైనా వినగలిగిన చెవిని ప్రభా, వాక్యాన్ని అర్థం చేసుకునే మనసు ప్రభా, అలాగే వాక్య ప్రకారంగా జీవించినట్లు ప్రభా మీరే కృప చూపి సహాయము దయచేయండి ప్రభా. నేను ఈ వాక్య సందేశం అంతటిలో మీరే తోడుగా ఉండమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దైవ సేవకులు Pastor Samuel Vikram గారు వాక్య సందేశాన్ని అందిస్తారండి.
మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మనం అపోస్తుల కార్యగ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పయో వచనాన్ని మనం చదువుకుందాం. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్లుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరును మారు మనస్సు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. సరే, మనం ఈ రోజున భవిష్యత్తులో ఏమవుతాము అనేది ఇప్పుడు మనం ప్రస్తుతం కొనసాగే పరిస్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకి ఒక వ్యక్తి సోమరిగాను నిర్లక్ష్యముగాను వ్యవహరిస్తే భవిష్యత్తులో అతడు దరిద్రుడిగా మిగిలిపోతాడు. అదే సమయమందు కష్టజీవిగా జాగ్రత్త కలిగిన వాడిగా ఉంటే అలాంటి వ్యక్తి ఐశ్వర్యవంతుడవుతాడు. అలాగే దేవుడు కూడా మనం ముందు పరలోకము నరకము అనేది రెండు గమ్యస్థానాలను మనం ముందుంచారు. మనము దేవుడు సెలవిచ్చినట్లుగా ఆయన చెప్పినట్లుగా జీవిస్తే మనము ఆ సుందరమైన పరలోకానికి మనము చేరుకుంటాం. లేదు అని మనకి నచ్చినట్లుగా తోచినట్లుగా బ్రతికేస్తే మనము అగ్ని ఆరని ఆత్మ చావని నిత్య నరకంలోనికి వెళ్ళవలసిన పరిస్థితులు ఏర్పడతాయి.
కనుక దేవుడు అజ్ఞాన కాలములను చూచి చూడలేనట్లుగా ఆయన ఉన్నారు. కానీ ఇప్పుడైతే అంతటా అంటే భూలోకంలో అన్ని ప్రదేశాలలో ఉన్నవారు అందరూ అంటే అన్ని భాషలు మాట్లాడేటటువంటి ప్రజలు అందరూ మారు మనస్సు పొందాలి అని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. మారు మనస్సు అనగా మనస్సు మార్చుకోవడం అని అర్థం. మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేయగలిగితే మన ఆలోచనలకు పనులకు కేంద్ర స్థానం మనస్సు అయి ఉన్నది. ఆ మనస్సు మారితే మన ఆలోచనలు, మన ఉద్దేశాలు, కోరికలు, మనము చేసే పనులు కూడా మారిపోతాయి. మనకి మారు మనసులో ప్రాముఖ్యంగా రెండు విధాలైన మారు మనస్సు ఉంది. మొట్టమొదటిది జీవార్థమైనటువంటి మారు మనస్సు, అనగా ఒక పాపి రక్షణ పొందడానికి పొందవలసిన మారు మనస్సు. అంటే ఒక వ్యక్తి తమ పాపాలు క్షమించబడి అతడు పరిశుద్ధపరచబడి దేవుని బిడ్డగా అంగీకరించబడి నిత్య నరకము నుండి తప్పించబడి నిత్య జీవమైన పరలోకం చేరడానికి మనము జీవార్థమైన మారు మనస్సును పొందుకోవాలి. రెండవదిగా రక్షణార్థమైన మారు మనస్సు ఉంది. ఇదేంటి అంటే ఎవరైతే యేసయ్య వైపు తిరిగి వారి పాపాలను ఒప్పుకుని వదిలిపెట్టారో వారు క్షమాపణ పొంది దేవుని బిడ్డలుగా మారి నిత్య నరకం నుండి తప్పించబడి నిత్య జీవమనే రక్షణను వారు పొందారు. ఆ రక్షణను కాపాడుకుంటూ ఆ రక్షణలో కొనసాగుతూ ఉండడానికి పొందవలసిన మారు మనసే రక్షణార్థమైనటువంటి మారు మనస్సు అయి ఉన్నది. అందుకనే మనం ఫిలిప్పీ పత్రిక మనం రెండవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చూడగలిగితే, కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారం నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తూ ఉంది. ఈ రోజున ఎవరైతే వారి రక్షణ కోసం జీవార్థమైనటువంటి మారు మనసు పొందారో పొందినటువంటి రక్షణను కాపాడుకుంటూ కొనసాగించుకుంటూ ఉండడానికి రక్షణార్థమైనటువంటి మారు మనస్సును కూడా మనము ప్రతి దినము ప్రతి క్షణము పొందుతూ ఉండాలి అన్న విషయం మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ రోజున మారు మనస్సు పొందిన వ్యక్తి ఏ విధంగా జీవిస్తే తాను పొందిన మారు మనస్సు సరైనదో మనము చాలా జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. రెండో కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు చూడగలిగితే, మీరు దుఃఖపడితిరని సంతోషించుటలేదు, కానీ మీరు దుఃఖపడి మారు మనస్సు పొందితిరని ఇప్పుడు సంతోషించుచున్నాను. ఏలయనగా ఏ విషయంలోనైనను మా వలన మీరు నష్టము పొందకుండుటకై దైవ చిత్తానుసారముగా దుఃఖపడితిరి. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును కలగచేయును. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును కలగచేయును అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున మారు మనస్సులో ప్రాముఖ్యంగా ఇమిడి ఉండే మూడు విషయాలను నేను మీ ముందు ఉంచుతాను. ఒకటి, మారు మనస్సు పొందిన వ్యక్తిలో దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖం ఉంటుంది. ఈ రోజున ఒక వ్యక్తి పాపము చేస్తే కొన్నిసార్లు తన మనస్సాక్షి గద్దించినప్పుడు, అయ్యో నేను మంచి మనస్ మనిషిని, అనకూడని మాట అన్నాను, లేక వారిని గాయపరిచాను, వారిని నష్టపరిచాను అని కొన్నిసార్లు వారికి బాధ దుఃఖము కలగవచ్చు. మరి కొన్నిసార్లు వారు చేసిన పాపం అందరికీ తెలిస్తే అవమాన పాలవుతాను అని దుఃఖం కలగవచ్చు. మరి కొన్నిసార్లు తాను చేసిన పాపాన్ని బట్టి తాను శిక్షింపబడతాను అని తెలిసి దుఃఖం పడవచ్చు. కానీ ఈ దుఃఖములు ఏవి కూడా మారు మనసుకు సంబంధించిన దుఃఖములు కాదు. కానీ మనము దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖం ఎలా ఉంటుంది అంటే, పరిశుద్ధాత్మ దేవుడు ఒక పాపి దగ్గరికి వచ్చి ఆ పాపిని పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గురించి ఒప్పింప చేసినప్పుడు పాపి తాను పాపిని అని గుర్తించినప్పుడు కలిగేటటువంటి దుఃఖమే మారు మనస్సుకు తగినటువంటి దుఃఖం, మారు మనస్సుకు చెందినటువంటి దుఃఖం. మీకు ఉదాహరణకి అపోస్తల కార్యగ్రంథం రెండవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో అప్పటికే పేతురు గారు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. చుట్టూ ఉన్న చేరి ఉన్న ప్రజల మధ్య ఆ నూట ఇరవై మందిలో ఒక్కడిగా లేచి అతడు మాట్లాడుతున్నాడు, మీరు ఎవరినైతే సిలువకు గురి చేసి చంపారో ఆ వ్యక్తినే దేవుడు, ఆ యేసునే దేవుడు మృతుల్లోండి లేపాడు, ఆయన ద్వారానే పాప క్షమాపణ కలుగుతుంది అని అక్కడ ప్రకటించినప్పుడు వెంటనే వారు హృదయాలలో పొడవబడి ఇప్పుడు మేమేం చెయ్యాలి అని అడిగారు. అంటే దేవుడు మా పాపాలు క్షమించడానికి, మమ్మల్ని రక్షించడానికి తన కుమారుణ్ణి పంపిస్తే మేము ఆ దైవ కుమారుణ్ణి చేతులారా సిలువకు గురి చేసి చంపాము అని ఆ మనస్సు దుఃఖము లేక ఒక పొడవబడిన వ్యక్తి ఎలా విలవిలలాడిపోతాడో అలాగ విలవిలలాడిపోతూ వారు అయ్యో ఇప్పుడు మేము ఏం చెయ్యాలి అని పేతురు గారిని అడిగారు. ఈ రోజున మనం దేవుని యొక్క ఆత్మ మన పాపములను గురించి ఒప్పింపచేసినప్పుడు ఆ పాపి తన పాపాలను ఏం చేస్తాడు అంటే గుర్తించి దేవుని దగ్గర దుఃఖముతో ఒప్పుకుంటాడు. ఉదాహరణకి ఒక సుంకరి దేవుని ఆలయానికి వెళ్ళినప్పుడు దేవుని ఆలయంలో అతడు దూరముగా నిలబడి అని రాయబడి ఉంటుంది. దూరముగా నిలిచుండి అంటే ఎందుకు దూరంగా నిలిచాడు అంటే, నేను పాపాత్ముడను, దేవుడు పరిశుద్ధుడు, నాలాంటి పాపాత్ముడు పరిశుద్ధుడైన దేవుణ్ణి సమీపించడానికి నాకు ఎలాంటి యోగ్యత లేదు అని గ్రహించాడు. రెండవదిగా ఆకాశము వైపు కన్నులెత్తడానికి ధైర్యం చ చేయలేదు. ఎందుకంటే ఆకాశము దేవుని సింహాసనం, భూమి ఆయన పాదపీఠమయ్యున్నది. అంటే నేను నా దేవుని ముఖం వైపు ధైర్యంగా చూడడానికి నాలో ఎలాంటి యోగ్యత అర్హత లేదు అని తలదించుకున్నాడు. తాను చేసిన పాపాన్ని బట్టి రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణించుము అని ప్రార్థన చేశాడు. ఈ రోజున ఒక వ్యక్తి ఎప్పుడు రొమ్ములు బాదుకుని ఏడుస్తాడు అంటే తీరని దుఃఖము, ఆవేదన అతనికి కలిగినప్పుడు, సహజంగా ఎవరైనా తమ ప్రియులైన వారు మరణించినప్పుడు వారు ఆ బాధను తట్టుకోలేక రొమ్ములు బాదుకుంటూ ఏడుస్తారు. అంటే సుంకరి అయినటువంటి వ్యక్తి తన పాపాన్ని గ్రహించి, దేవా పాపినైనా నన్ను క్షమించుము అని అతడు దుఃఖాన్ని సలిపినట్లుగా మనం చూడగలం. అలాగే మార్కు సువార్త పద పద్నాలుగవ అధ్యాయం డెబ్బై రెండవ వచనంలో కూడా పేతురు ముమ్మారు యేసు అంటే ఎరగనని బొంకిన తర్వాత కోడి కూసిన వెంటనే, ఇదిగో నీవు కోడి కూయక మునుపు ముమ్మారు నన్ను ఎరుగనని బొంకుతావు అని యేసయ్య చెప్పిన మాటను బట్టి అతడు దుఃఖపడ్డాడు అని, అతడు బయటికి వెళ్ళి సంతాపపడి ఏడ్చాడు అని రాయబడి. అంటే దేవుని యొక్క ఆత్మ ఒక పాపిని ఒప్పింప చేసినప్పుడు ఆ వ్యక్తి, నేను దేవునికి విరోధంగా పాపం చేశాను, నా దేవుని ఆజ్ఞలను అతిక్రమించాను, నా దేవుణ్ణి అవమానపరిచాను, నా పాపాలే యేసయ్యను సిలువకు గురి చేశాయి అని ఏం చేస్తాడు అంటే దుఃఖపడతాడు అన్న విషయం గ్రహించాలి. ఇక మారు మనస్సులో కలిగి ఉండే రెండవ అనుభవం ఏంటి అంటే, ఒక వ్యక్తి దుఃఖముతో తన పాపాలను ఒప్పుకోవడమే కాకుండా రెండవదిగా తన మనస్సు యేసయ్య వైపు త్రిప్పుకుంటాడు అన్న విషయం మనం గ్రహించాలి. అంటే తన మనస్సును మార్చుకుంటాడు, లేక తన మనస్సును త్రిప్పుకుంటాడు అన్న సత్యం గ్రహించాలి. ఉదాహరణకి యేసయ్య చెప్పిన ఒక ఉపమానంలో ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇదిగో మన ద్రాక్ష తోటలోనికి వెళ్ళి పని చేయమన్నప్పుడు ఒక అబ్బాయి అంటాడు, నేను వెళ్తాను అన్నాడు. కానీ తాను వెల్ వెళ్ళకుండా ఆగిపోయాడు. మరో కుమారుని దగ్గరకు వెళ్ళినప్పుడు, నాన్న నాకు ఖాళీ లేదు, నేను వెళ్ళను అన్నాడు. కానీ కొంత సమయానికి తన మనస్సు మార్చుకుని వెళ్ళి తండ్రి చెప్పిన పని చేశాడు. ఈ రోజున మన మనస్సు మార్చుకోవడం అంటే ఏంటి అంటే, ఇంతకు ముందు మనం మనకి నచ్చినట్లుగా, మనకి తోచినట్లుగా మన సుఖభోగాలను నెరవేర్చుకోవడానికి, మన ఇచ్చలను కోరికలను నెరవేర్చుకోవడానికి దేవునికి విరోధమైన దిశలో మనం వెళ్ళాం. కానీ ఇప్పుడు యేసయ్య దగ్గరికి మనం మారు మనసులో దుఃఖపడి మన పాపాలను వదిలిపెట్టిన తర్వాత మనము దేవునికి విరోధంగా ఎంత దూరమైతే వెళ్ళామో వెళ్ళిన దగ్గర నుండి యూటర్న్లో మరలా దేవుని వైపు మన మనస్సు త్రిప్పుకోవాలి. అంటే పాపము నుండి దేవుని వైపు తిరగాలి, విగ్రహారాధన నుండి దేవుని వైపు మన మనస్సును త్రిప్పుకునేవారిగా మనం ఉండాలి. ఉదాహరణకి మనకి తప్పిపోయిన చిన్న కుమారుని కథ మనందరికీ తెలిసిందే. అతడు చదువుకోవలసిన వయసులో లేక మంచి ఉద్యోగం చేసి తన తండ్రికి సహకారుడుగా ఉండవలసిన వయసులో చెడు స్నేహాలకు అలవాట్లకు బానిసై నాకు రావలసిన ఆస్తి ఇస్తారా ఇవ్వరా అని పీకి మీద కత్తి పెట్టినట్లుగా తండ్రి దగ్గర నుండి తనకు రావలసింది వసూలు చేసుకుని దూరదేశానికి వెళ్ళాడు. ఎందుకంటే తండ్రి దగ్గర ఉంటే తాను అనుకున్నట్లుగా తన ఆశలు కోరికలు తీర్చుకోలేను, జీవించలేను అని దూరంగా వెళ్ళి చెడు స్నేహితులతో కలిసి తిన్నాడు, తిరిగాడు, ఇష్టం వచ్చినట్లుగా చెడు వ్యాపారాలు చేసి ఆస్తినంతా పోగొట్టుకున్నాడు. అలాంటి సమయంలో ఆ దేశంలో కరువు వచ్చింది. ఎక్కడికి వెళ్ళినా ఉద్యోగం దొరకనప్పుడు చివరికి పందులు మేపడానికి అతడు ఒక యజమాని దగ్గర కుదిరినప్పుడు పందులు మేపుకుని వచ్చేసరికి చాలి చాలని ఆహారం పెడితే పందులు తినే ఉలవలతో తన కడుపు నింపుకోవాలి అనుకున్నాడు. కానీ అలాంటి ఆహార పదార్థాలు కూడా దొరకనప్పుడు అతడు తన తండ్రిని జ్ఞాపకం తెచ్చుకున్నాడు. అమ్మో, మా తండ్రి ఇంట అనేక మంది పనివారున్నారు, వారు తినగా మిగిలినంత సమృద్ధి అయిన ఆహారం ఉంది, కనుక నేను నా తండ్రి దగ్గరకు వెళ్ళి, తండ్రి, నేను నీకు పరలోకానికి విరోధంగా పాపం చేశాను, నేను కుమారుణ్ణి అనిపించుకోవడానికి యోగ్యుణ్ణి కాదు, నన్ను ఒక పనివానిగా చేర్చుకోమని తిరిగి తండ్రి యొద్దకు తిరిగి వచ్చాడు. అంటే మారు మనసులో ఒకటి, మనం చేసిన పాపాన్ని బట్టి పశ్చాత్తాపంతో దుఃఖముతో మన పాపాలను ఒప్పుకొని వదిలిపెట్టడమే కాకుండా మనము ఆ పాపము చెయ్యకుండా మన మనస్సును దేవుని వైపు మనము త్రిప్పుకోవాలి. అంటే దేవుని వైపు తిరిగిన వ్యక్తిగా ఉండాలి మనం. అందుకనే ఈ తప్పిపోయిన కుమారుడు ఎంత దూరం వెళ్ళినా మరలా తండ్రి దగ్గరకే తిరిగి వచ్చినట్లుగా మనము కూడా మన మనస్సు దేవుని వైపు త్రిప్పుకొని, మూడవదిగా మారు మనస్సుకు తగిన ఫలము ఫలించేవారిగా ఉండాలి. లూకా సువార్త మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో బాప్తిసమిచ్చే యోహాను ప్రకటిస్తూ మారు మనస్సుకు తగిన ఫలములు ఫలించుడి అంటాడు. అంటే ఎందుకు మారు మనస్సుకు తగిన ఫలములు ఫలించమంటాడు అంటే, ఇదిగో గొడ్డలి చెట్ల వేరన నాటబడి ఉంది. ఎవరైనా మారు మనస్సుకు తగిన ఫలములు ఫలించకపోతే దేవుడు ఆ చెట్టుని వేర్లతో సహా నరికి అగ్ని ఆరని ఆత్మ చావని నిత్య నరకంలోనికి నెట్టివేస్తాడు. కనుక మారు మనస్సుకు తగిన ఫలములు ఫలించండి అని మాట్లాడుతున్నాడు. అంటే ఫలము అనేది జీవితము యొక్క మార్పును చూపిస్తుంది. అంటే మనము దుఃఖపడి పాపాలను విడిచిపెట్టాక మన మనస్సును పాపం మీద నుండి దేవుని వైపు త్రిప్పుకున్న తర్వాత మారిన వ్యక్తికి తగినట్లుగానే మన జీవితం ఉండాలి. అందుకనే బాప్తిసమిచ్చే యోహాను మారు మనస్సుకు తగిన ఫలములు ఫలించండి, లేకపోతే మిమ్మల్ని నరికి అగ్నిలో, అగ్ని ఆరని ఆత్మ చావని నరకంలో దేవుడు వేసేస్తాడు అన్నప్పుడు వెంటనే వారు దుఃఖపడి దేవుని వైపు తమ మనస్సును త్రిప్పుకొని బాప్తిసమిచ్చే యోహాన్ని అడుగుతారు, అయితే మేము ఏం చెయ్యాలి అని అడిగారు. అడిగినప్పుడు అంటాడు, మీకు రెండు వస్త్రాలు ఉంటే ఒక వస్త్రం లేని వారికి ఇవ్వండి, ఆహారము కలిగిన వాడు ఆకలి బాధతో ఉన్న వారికి ఆహారం పెట్టండి. అలాగే పన్నులు వసూలు చేసిన వారు వచ్చి మేమేం చెయ్యాలి అన్నప్పుడు, మీరు ఎంతైతే పన్ను వసూలు చేయమని ప్రభుత్వం మీతో చెప్పిందో అంత పన్నును మాత్రమే వసూలు చేయండి. కానీ కూర్చుంటే నుంచుంటే తలకి తోకకి పన్నులు వేయొద్దు, ప్రజలను బాధించవద్దు అని చెప్పాడు. అదే సమయమందు సైనికులు వచ్చి మేము ఏం చెయ్యాలి అన్నప్పుడు ఎవరి మీద నింద మోపక, లంచాన్ని ఆశించక మీరు బ్రతకండి అని చెప్పి వారికి చెప్పాడు. అంటే ఈ రోజున మారు మనస్సు పొందాను అనే ప్రతి ఒక్కరిలో వారు మారు మనస్సుకు తగినట్లుగా దేవుని బిడ్డలుగానే భూమి మీద వారి జీవితాన్ని జీవించాలి. ఉదాహరణకి నలభై దినాలలో దేవుని ఉగ్రత నినివే మీదకి దిగి వస్తుంది అని చెప్పినప్పుడు, యోనా ప్రకటన చేసినప్పుడు నినివే ప్రజలందరూ కూడా విని రాజు మొదలుకొని బానిస వరకు వారి వస్త్రాలను తీసివేసి గోనె పట్టా కట్టుకుని, బూడిద తల మీద చల్లుకొని, పశువులకు సహితం ఆహారం పెట్టకుండా ఉపవాసం ఉండి వారి ప్రతి దుష్టత్వాన్ని, వారి ప్రతి అన్యాయాన్ని వదిలిపెట్టి, ప్రభువా మమ్మల్ని కరుణించు, మా మీదకి వచ్చే ఉగ్రత నుండి మమ్మల్ని తప్పించమని ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారిని ఏం చేశాడు అంటే ఉగ్రత నుండి తప్పించి వారు నాశనం కాకుండా కాపాడాడు. ఈ రోజున మనం మొట్టమొదటిసారి మన పాపాలను మనం ఒప్పుకొని యేసయ్య వైపు మన మనస్సు త్రిప్పుకొని యేసయ్య మాటలకు తగినట్లుగా, మారిన వ్యక్తికి తగినట్లుగా జీవిస్తూ ఉండగా మనము రక్షణార్థమైన మారు మనస్సులో ఎప్పుడు ఇది దేవునికి విరోధమైన ఆలోచన, ఇది దేవునికి విరోధమైన కోరిక ప్రణాళిక, ఇది దేవునికి విరోధమైన పని అని తెలిసిన రక్షణార్థమైన మారు మనసులో ఏం చేయాలంటే అక్కడ నుండి మన మనస్సును దేవుడు చెప్పిన మంచి వైపుకు, అంటే చెడ్డ ఆలోచనని తెలిసిన వెంటనే దేవుడు చెప్పిన మంచి ఆలోచన వైపు, ఇది చెడ్డ కోరిక నిర్ణయం అని తెలిసినప్పుడు అక్కడ నుండి దేవుడు చూపించే ప్రణాళిక, దేవుడు ఆశించే కోరికల్లోనికి, ఇది చెడ్డ పని అని తెలిసినప్పుడు దేవుడు చెయ్యమన్న మంచి పనులు చేయడానికి మన మనస్సును త్రిప్పుకుంటూ త్రిప్పుకుంటూ మనం యేసయ్య మనస్సుకు తగినట్లుగా పరిపూర్ణతలోనికి రావాలి. ఉదాహరణకి నా జీవితంలో ఒకప్పుడు మా నేను యేసయ్యను బాగా ప్రేమించి సేవ చేయాలనుకున్నాను. అదే సమయమందు నేను సినిమా ఒక హీరోను కూడా ఎక్కువగా ప్రేమించి నేను ఒక రోజున ఆ హీరో ఫోటో తెచ్చి నా త నేను పడుకునే మంచానికి పైగా అంటించాను. ఒక రోజున నా మనసుతో దేవుని ఆత్మ మాట్లాడుతుంది, ఆయన దేవుడు ఏ స్థానంలో ఉన్నాడో ఆ సినీ హీరో ఫోటో కూడా అదే స్థానంలో ఉండేసరికి, అంటే దేవునికి ఇవ్వలసిన స్థానం ఒక హీరోకి ఇచ్చాను అని తెలిసిన వెంటనే అక్కడ నుండి ఆ సినీ హీరో ఫోటో తొలగించి వారి సినిమాలు కానీ ఇక వారికి సంబంధించినవి ఏవి కూడా నేను చూడకుండా అక్కడ నుండి నా దేవునినే ప్రేమిస్తాం ప్రేమించడం, నా దేవుణ్ణి ఆరాధించడం, నా దేవుణ్ణే నా హృదయాల నిండా నింపుకోవడానికి నేను ప్రయత్నించాను. రెండవదిగా మనం ఇది తప్పు అని తెలిసిన ప్రతి దాని నుండి మనం దేవుని వైపు తిరగాలి.
ఒక రోజున ఒక దైవజనుడు నాతో మాట్లాడుతూ, నీవు ఆదివారం మందిరానికి వెళ్తున్నావా అని అడిగారు. లేదు అన్నప్పుడు ఆయన అన్నాడు, నా జీవిత కాలంలో ఒక్క ఆదివారం కూడా నేను దేవుని సన్నిధి పోగొట్టుకోలేదు అని. వెంటనే నేను చేసేది తప్పు, దేవుని సమయం దేవునికి ఇవ్వాలి అని తెలిసిన వెంటనే నేను వెంటనే నా వ్యాపారాన్ని వదిలిపెట్టి నేను దేవునికి ఇవ్వవలసిన సమయం దేవునికి ఇవ్వడం ప్రారంభించాను. మరొక దైవజనుడు ఒక రోజున మాట్లాడుతూ, నాకొచ్చే ప్రతి రూపాయిలో దేవునికి ఇవ్వవలసిన దశమ భాగం నేను తీసి దేవునికి ఇస్తున్నాను అన్నాడు. వెంటనే అప్పటి వరకు దశమ భాగం తీయాలి అని నాకు తెలియదు, కానీ నేను వెంటనే నా సేవలో ప్రతి రూపాయిలో దశమ భాగం తీసి దేవునికి ఇస్తున్నాను. అలాగే నేను కొనిన ప్రతి వస్తువు కూడా నా దేవునికి ప్రతిష్ఠించి, ఇదిగో నా సెల్ ఫోన్ దేవుని మహిమార్థమై వాడబడాలి, నేను కొనిన టీవీ దేవుని మహిమార్థమై వాడబడాలి అని ప్రతీది కూడా దేవుని మహిమ కోసమే వినియోగిస్తున్నా. ఈ రోజున యేసయ్య ఎందుకు మరణించి తిరిగి లేచాడు అంటే మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం మూడవ వచనంలో మన పాపాలు క్షమించబడడం కోసము అంటాడు. అదేవిధంగా రెండవ కొరింథీ పత్రిక ఐదు పదిహేను ఏం చెప్తుంది అంటే మనము ఆయన కోసం జీవించాలి అని ఆయన మరణించాడు అంటాడు. అంటే పాపం అంటే దొంగతనాలు, హత్యలు, మోసాలు, వ్యభిచారమే పాపం కాదు, కానీ దేవుని కోసం బ్రతకవలసిన మనం అంటే మన పాపాలు క్షమించబడి మనము ఆయన కోసం జీవించాలని ఆయన ప్రాణం పెడితే మన గురించి మనము జీవించడం కూడా పాపమే. కనుక ఎక్కడ మనలో పాపం కనుగొన్నా అక్కడ నుండి యేసయ్య వైపు త్రిప్పుకుంటూ మనల్ని మనం సరి చేసుకుంటూ సరి చేసుకుంటూ ఏం చేయాలి అంటే రావాలి. లేకపోతే ఏమవుద్ది అంటే గొడ్డలి చెట్ల వేరున నాటబడి ఉంది, మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టు నరకబడతాది, శిక్షకు గురి చేయబడతాది. అందుకనే మనం లూకా సువార్త పదమూడవ అధ్యాయం ఒకటి నుండి ఐదు వచనాలలో హేరోదు కొంచెం మందిని చంపి వారి రక్తము బలులతో కలిపాడు అని తెలిసినప్పుడు యేసయ్య అంటాడు, వారు గలిలయులు అందరికంటే పాపులని అంచొద్దు, మారు మనస్సు పొందకపోతే మీరు అలాగే నశిస్తారు అన్నాడు.
అలాగే ఎక్కడో గోపురం పడి కొంచెం మంది చనిపోయారు అనుకుంటున్నారు కదా, వాళ్ళు అందరికంటే పాపులు అలా జరిగిందని మీరు అనుకోవద్దు. మారు మనస్సు పొందకపోతే మీరు అలాగే నాశనమవుతారు అని చెప్పాడు. అంటే నాశనం నుండి తప్పించబడి నిత్య జీవమైన పరలోకం చేరాలి అంటే మనము ఖచ్చితంగా మనం పాపాలను దుఃఖముతో ఒప్పుకుని వదిలిపెట్టాలి. మన మనస్సును యేసయ్య వైపు త్రిప్పుకోవాలి. యేసయ్య బిడ్డలకు తగినట్లుగా మనము మన జీవితాన్ని కొనసాగిస్తూ ఏది తప్పని తెలిసినా అక్కడ నుండి యేసయ్య చెప్పిన మార్గంలో నడవడానికి మన మనస్సును తిప్పుకోవాలి. చిన్న ప్రార్థన మీ నిమిత్తం నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. చిన్న అందరూ కూడా ఏకీభవిందాం. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఎందరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నారు, దయతో నాయన నిజమైన మారు మనస్సును గురించి మీరు మాట్లాడుతూ వచ్చారు. ఇదిగో నేను దేవుని వైపు తిరిగి నమ్మి బాప్తిస్మము పొందాను అంటే సరిపోదు, కానీ అది జీవార్థమైన మారు మనస్సు నాయన. కానీ రక్షణార్థమైన మారు మనస్సులో ప్రతి దినము ప్రతి క్షణము ఇది చెడ్డ ఆలోచన, ఇది చెడ్డ కోరిక, ఇది చెడ్డ పని అని తెలిసిన ప్రతిసారి అక్కడ నుండి మేము నీవు చెప్పిన నాయన నీవు చూపిన మార్గాలలోనికి మా మనస్సును త్రిప్పుకుంటూ మారు మనస్సుకు తగిన విధంగా జీవించడానికి, మా రక్షణను భయముతో వణకుతో కొనసాగించుకోవడానికి సహాయం చేయండి. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి మీదకి నీ బలిష్టమైన హస్తాన్ని చాపి వారిని స్వస్థపరచండి. వారికి మంచి ఆరోగ్యాన్ని మీరు దయచేయండి. వారి పనుల్లో మీరు జయమును ప్రసాదించండి. వారు చేసే సమస్త కార్యక్రమాలలో ప్రభువా నీ హస్తము తోడుగా ఉంచి మీరు దీవించమని నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.